Welcome back to my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, మా హస్బెండ్ గారు కువైట్ నుంచి పంపించారండి పిల్లల కోసం. చాలా బాగుంది కదండి. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం, కొత్తదండి.
అమ్మా అమ్మా
ఓపెన్ చేస్తున్నాను చూడండి. బొమ్మలు పిల్లల కోసం పంపించారు. వావ్,
నాకు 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 ఏ
మా చిన్నోడు చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడండి వీటిని చూసుకుని. వావ్, చాలా బాగుంది. ఇందులో స్టిక్కర్ కూడా ఒకటైతే ఇచ్చారు, స్టిక్కర్స్ ఇచ్చారు. హ్యాపీ టైం అని ఉంది ఇక్కడ. వీల్స్ ఉన్నాయి, 3 వీల్స్ ఉన్నాయి, 4 వీల్స్ ఉన్నాయి. ఇవి అయితేనండి చూడండి, అప్పుడే కట్టేస్తుంది. వావ్, చూడండి, ఇదైతే మెటీరియల్ సేమ్. ఇప్పుడు దీన్ని ఇది ఇలా రెడీ చేయాలండి. ఇది అరబీలో అయితే హర్బాన్ అంటాము మేమైతేని. అది సేమ్ మెటీరియల్ ఇచ్చారు. ఇప్పుడు ఇది పిక్లో ఎలా ఉందో మెటీరియల్ అలాంటి మెటీరియల్ ఇచ్చారు ఇది కూడా. ఇప్పుడు ఈ పిక్లో ఉన్నట్టు చూపించాలి, ఇది రెడీ చేసి చూపిందామండి.
చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్లో. డాడీకి thank you చెప్పు.
Thank you, Daddy.
Okay, very good. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇది చాలా రోజులైంది కూడానే, ఈరోజే ఓపెన్ చేసాం మేమైతేని. గత సమ్మర్లో పంపించారు. దీన్ని అయితే మేము ఓపెన్ చేయట్లేదు, పిల్లలు పాడు చేసేస్తారని అయితే నేను ఓపెన్ చేయలేదండి. ఈరోజు అయితే ఓపెన్ చేశాను. మరి దీన్ని రెడీ చేసి షార్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మా పిల్లల బొమ్మలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి.
అందరికీ
చెప్పు అందరికీ.
అందరికీ నమస్కారం అండి.
ఓకే అండి, మా చిన్నది నమస్కారం చెప్తుంది. Bye friends.
Bye friends.